Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చే రోజు తీసిన వీడియో అక్కడక్కడైతే తీశాను. ఇది ఈ కోడంగల్కి అయితే వచ్చాము. మా ఆడబిడ్డ వల్ల ఆడబిడ్డ కూతురు వస్తూ ఉంటే హైదరాబాద్కు నేనైతే వచ్చేసాను. తర్వాత కార్లో వచ్చాము. అక్కడ కోడంగల్లో అయితే టిఫిన్ చేశారు వాళ్ళు. నేనైతే టీ తాగాను. నేను టిఫిన్ చేయలేదు, వద్దురా అని చెప్పాను. మా ఆడబిడ్డ అని నిన్నటి వీడియోలో చూపించాను కదా, వాళ్ళ ఆడబిడ్డ కూతురు అన్నట్టు గృహప్రవేశం ఉందంట. హైదరాబాద్కి వస్తుంటే నేను కూడా కార్లో వచ్చేసాను. అమ్మాయిని కర్ణాటక ఇచ్చారు. ఇక్కడ గృహప్రవేశం ఉంటే ద పండగకి వచ్చింది. తర్వాత ఆడ అన్ని పూజలు, పెళ్ళి, గృహప్రవేశం అన్నీ ఉన్నాయి కదా, అమ్మాయి కూడా అందుకే వచ్చేసింది కర్ణాటక నుంచి. అవన్నీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయిపోయాయి కాబట్టి ఇంకొక గృహప్రవేశం హైదరాబాద్లో ఉందంట, అది చూసుకొని వెళ్దామనేసి హైదరాబాద్కి అయితే వస్తుంది. అమ్మాయి పేరు ఆమ్లత, మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ కూతురు అన్నట్టు. తర్వాత అయితే హైదరాబాద్కు మాట్లాడుకుంటా తర్వాత వచ్చినట్టే అనిపించలేదు. అన్నీ అన్నీ మా అమ్మమ్మల ఊరు గురించి అన్నీ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాము. వాళ్ళైతే అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళోనే పెరిగారు. నన్ను మెహదీపట్నంలో డ్రాప్ చేశారు. నేను మెహదీపట్నంలో బస్ అయితే ఎక్కాను. అక్కడైతే నర్సరీలు అయితే చాలా చాలా ప్లాంట్స్ ఉన్నాయి, మొక్కలు రకరకాలుగా మొక్కలు, స్టాండ్లు, ప్లాంట్ పెట్టడానికైతే భలే రకరకాల స్టాండ్లు అవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి మెహదీపట్నం సైడ్ అయితే. తర్వాత నాకు పనామా వరకు అయితే బస్ దొరికింది. పనామా నుంచి అయితే పాప వాళ్ళు బయటనే ఉన్నారు. పాప వాళ్ళు అయితే తీసుకొచ్చారు పనామా నుంచి. మేము పా చెప్పాలంటే పనామా నుంచి ఇంకొక బస్ ఎక్కాలి. తర్వాత పాప వాళ్ళు అక్కడ దగ్గరలోనే ఉన్నారు కాబట్టి నేను పనామా కాడ దిగితే అక్కడ నుంచి అయితే తీసుకొచ్చారు ఇంటికి. తర్వాత ఆర్ఎస్ బ్రదర్లో చూడండి ఎవ్వరూ లేరు జనాలు, పండుగలన్నీ అయిపోయాయి కదా, ఖాళీగా ఉంది. స్టార్టింగ్లో అయితే భలే క్రౌడ్ ఉంది ఈ ఆర్ఎస్ బ్రదర్లో స్టార్ట్ అయినప్పుడు అయితే. ఇప్పుడైతే ఎవ్వరూ లేరు, ఎందుకంటే ఏ పండుగలు అన్ని పండుగలు అయిపోయాయి కదా, పండుగలప్పుడే ఫుల్గా క్రౌడ్ ఉంటుంది. ఇంటికైతే వచ్చేసాను. బాబు అయితే పడుకొని ఉన్నాడు డోర్ తీసేసి. తర్వాత వస్తా అని చెప్పాడు, కాల్ చేశాడు, ఇక్కడ ఉన్నావు మమ్మీ అనేసి. తర్వాత పడుకొని ఉన్నాడు. నేను రాగానే లేచారు. ఆ రోజు నవంబర్ ఫస్ట్ కదా, మా అల్లుని బర్త్డే ఉంటుంది. తర్వాత ఇది సాయంత్రం వాళ్ళు ఎక్కడికో మా అల్లుడు ఎక్కడికో పని మీద వెళ్ళాలనేసి తొందర తొందరగా కేక్ అయితే కట్ చేసి వెళ్ళిపోయారు. అందుకే హడావుడిగా ఎవరు హారిక వాళ్ళు ఎవరు రాలేదు. ఇది కేక్ అయితే భలే తయారు చేయించింది మా అమ్మాయి, చాలా భలే అనిపించింది. రౌండ్గా బాల్లాగా ఉంది. సుత్తి ఇచ్చారు, సుత్తితో కొడితే అప్పుడు లోపల కేక్ ఉంది, పైన అంతా చాక్లెట్తో తయారు చేశారు, భలే ఉంది. అవి జెమ్స్ అవన్నీ పెట్టారు చాక్లెట్తో తయారు చేసి చాలా గట్టిగా ఉంది. ఆ సుత్తితో ఇలా కొడితేనే పగిలింది. మా లోపల కేక్ ఉంది, మళ్ళీ కేక్ పెట్టుకుంటా ఉన్నారు. చాలా హడావుడిగా అయిపోయింది. కుర్చీ ఐసు ఉన్నారు అంతే, ఎవ్వరూ రాలేదు. తర్వాత వచ్చేసి బయటికి వెళ్ళాలనేసి చాలా హడావుడిగా కట్ చేసి మా అల్లుడైతే బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చేసి మేమైతే ఇంటికి వచ్చాము. కుర్చీ అయితే ఇంట్లోకి వచ్చిందంటే అస్సలు వెళ్ళదు వాళ్ళ ఇంట్లోకి. అత్తమ్మ దగ్గరే ఉంటా, అత్తమ్మ దగ్గరే ఉంటా, అదిగోండి రానంటుంది. మేము వెళ్తామంటే కూడా ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంటా అంటుంది. కార్తీక మాసం కదా, ఆ రోజు సాటర్డే దీపాలు అయితే పెట్టింది మా అమ్మాయి అక్కడ గుమ్మాల దగ్గర. కుర్చీ చూడండి, నేను రాను ఇక్కడే ఉంటా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అంటుంది. ఇదేమో ఎదురెదురు ఇంట్లో. తర్వాత కుర్చీ అయితే అస్సలు వెళ్ళదు, ఏడుస్తూ ఉంటుంది, నేను ఇక్కడే ఉంటా అత్తమ్మ దగ్గర అనేసి. తర్వాత మేమైతే మా ఇంటికి వచ్చేసాము. వాళ్ళు వాళ్ళ పని మీద వెళ్ళిపోయారు. ఇక్కడ పైన ఎల్లమ్మ లగ్గం ఉంది. ఆ రానక్క వాళ్ళైతే నాకు కాల్ చేసి చెప్పింది, అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో ఉన్నప్పుడే, అక్క ఇట్లా పండుగ ఉంది రాండి త్రీ డేస్ అనేసి. లేదులే నేను ఊర్లో ఉన్న సాటర్డే వస్తా అని చెప్పాను. అక్కడ పుట్టమన్ను అవన్నీ అయితే తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఒగ్గోళ్ళు అయితే భలే కథ చెప్తారు, డ్యాన్సులు చేస్తారు, కొట్టుకుంటారు. వాళ్ళకు డబ్బులు చాలా ఎక్కువ ఉంటుందిలేండి. ఒగ్గోళ్ళని డబ్బులు ఇచ్చి బాగా ఎక్కువ అడుగుతూ ఉంటారు. థర్టీ థౌజండ్ అలా అడుగుతూ ఉంటారంట పండగలప్పుడు, మల్లన్న లగ్గం అప్పుడు. ఇక్కడ రానక్కైతే హాయ్ చెప్తా ఉంది నేను వీడియో తీస్తుంటే. తర్వాత వచ్చేసి నెక్స్ట్ సండే రోజు అయితే ఎల్లమ్మ లగ్గం అయితే చేశారు రానక్క వాళ్ళు. రేపటి వీడియోలో వస్తుంది ఎల్లమ్మ లగ్గం ఎలా చేశారు ఏంటి అనేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ తెప్ప దగ్గరికి వెళ్తూ ఉన్నారు. పుట్టమన్ను అవన్నీ తీసుకొని తెప్ప దగ్గర అంటే వాటర్ దగ్గర వెళ్ళి తెప్ప వదిలి వస్తారంట. కాకపోతే ఇక్కడ వాటర్ వెనక బ్యాక్ సైడ్ ఉందిలేండి బతుకమ్మలను వదిలేది. కాకపోతే వాళ్ళు కొంచెం దూరం వెళ్ళి వేసి వచ్చారు అంతే. ఆ చౌరస్తా వరకు వెళ్ళేసి వచ్చారు అంతే. తెప్ప దగ్గరికి అంటే వాటర్ దగ్గరికి వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి ఒగ్గోళ్ళు అయితే ఒగ్గు కథ చెప్తా ఉన్నారు. వాళ్ళు మొత్తం పూర్తి అయ్యే వరకు చెప్పాలంట, ఇంటికి వెళ్ళాక చెప్తారంట. రాత్రి అంతా చెప్పారంట, మధ్యరాత్రి వరకు చెప్పారంట. తర్వాత వచ్చేసి ఇది నెక్స్ట్ డే సండే రోజు మార్నింగు.
తర్వాత గాయత్రక్క కాలనీలో, గాయత్రక్క అంటే ఉష వాళ్ళ ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ, వాళ్ళ ఆడబిడ్డకైతే బియ్యం పోస్తున్నారంట, వడి బియ్యము. రండి లావణ్య కొంచెము వడి బియ్యం పోస్తున్నాం మా ఆడబిడ్డకు రామ్మ అంటే సరేలేక వస్తా అని చెప్పాను. నేను వెళ్ళేసరికల్లా అయితే వాళ్ళు అన్నీ రెడీగా పెట్టారు వరి వడి బియ్యం పోయడానికి. వాళ్ళ చిన్న ఆడబిడ్డకు వడి బియ్యం పోస్తున్నారు. మా సైడ్ అయితే ఇలా ఐదేళ్ళకు ఒకసారి, మూడేళ్ళకు ఒకసారి ఏమైనా పండగలు ఉంటే, తర్వాత వచ్చేసి పెళ్ళిళ్ళకు ఇలా వడి బియ్యం పోస్తూ ఉంటారు. ఐదేళ్ళకు ఒకసారి అయితే కంపల్సరీ పోయాలి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకైతే మూడేళ్ళకు ఒకసారి పోస్తారు. తర్వాత మా పాపకైతే నేను మూడేళ్ళకు ఒకసారి పోస్తూ ఉన్నాను. నాకైతే ఐదేళ్ళకు ఒకసారి పోస్తారు అమ్మ వాళ్ళు. నాకు కొంచెం పెద్ద అయిపోయింది కదా నాకు. తర్వాత అలా ఏండ్లైతే వెళ్ళొద్దు, ఐదేండ్లు వెళ్తే మళ్ళీ తొమ్మిదేండ్లు అట్లా ఉంటుంది. అందుకనేసి ఏండ్లు వెళ్ళనీయమన్నట్టు ఐదేండ్లకు ఒకసారి కంపల్సరీ పో పోసుకుంటాము. పాపకైతే మూడేండ్లకు ఒకసారి పోస్తాము. ఇక్కడ డ్రెస్సులు పెట్టారు కదా, బట్టలు బొట్టు పెట్టి బట్టలు ఇచ్చారు కదా. ఆ లోపు ఇక్కడ బియ్యాలు అయితే కలుపుకోవాలి. బియ్యం అయితే కలుపుతా ఉన్నాము. ఒక ఫైవ్ మెంబర్స్ మీ బియ్యం అయితే కలుపుతూ ఉన్నాము. పసుపు వేసి కుంకుమ పెట్టుకొని బొట్టు పెట్టుకొని తర్వాత ఇక్కడ ఐదు నెం ఐదు మంది ఐదు సార్లు వేసుకొని అట్లా కలిపి ఒక్కరైతే బాగా కలిపి అన్నీ మొత్తం కలిసేటట్టు కలిపి అందులో కుడకలు, పసుపు, కుంకుమ అన్నీ అయితే పండ్లు అన్నీ సారి పెట్టాలి. ఇదిగోండి అన్నీ అయితే పెట్టారు. కుడకలు, పండ్లు, ఆకులు, ఒక్కలు, ఖర్జూర పండ్లు, ఒక బొమ్మ అవన్నీ అయితే పెట్టారు వడిబియ్యంలో. తర్వాత వచ్చేసి ఇక్కడ వడిబియ్యం అయితే పోసారు. ఆ వీడియో స్కిప్ అయిపోయినట్టుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వడిబియ్యం పోసిన తర్వాత ఇక ఇక్కడ హారతి అయితే ఇచ్చింది. హారతిలో అంకుల్ అయితే డబ్బులు అయితే పెట్టాడు గాయత్రక్కకు. తర్వాత వచ్చేసి ఇక్కడ బావ బావమరుదులకు వాళ్ళ అన్న వదినకైతే దండం పెట్టుకుంది ఆంటీ. ఇక్కడ బావ బావమరుదులు అయితే హాగిచ్చుకుంటున్నారు. వాళ్ళందరూ అయితే ఒక వీడియో తీసుకున్నారు. లావణ్య వీడియో తీయవా, కొంచెం ఫోటో తీయవా అంటే తీశాను. ఇక్కడ అక్క అయితే వాళ్ళ దేవుని రూమ్లో అయితే ఒక ఫోటో దిగింది. వాళ్ళ దేవుని రూమ్ ఈ విధంగా ఉంటుంది గాయత్రి అక్క వాళ్ళది. నేను ఇక్కడ నుంచి ఎల్లమ్మ లగ్గం కాడికి వెళ్ళాను. రేపటి వీడియోలో వస్తుంది, చూసేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.